అన్నా,
అవతల సైడ్ పెట్టు. ఇది అలా అలా.
కొంచెం దగ్గర రానండి. నువ్వు కూడా కొద్ది దగ్గర.
సో ఈరోజు సూర్యాపేట జిల్లా మునగాల సర్కిల్ మోతే పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో జరిగినటువంటి దొంగతనాన్ని C C S Suryapet C I Shivakumar, S I Yadavender Reddy and S I Harikrishna మరియు సిసిఎస్ టీం ప్రతి ఒక్కరూ టెక్నికల్ డేటాతోటి అనాలిసిస్ చేసుకొని, అదేవిధంగా మునగాల సిఐ రామకృష్ణారెడ్డి ఇన్వెస్టిగేషన్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు నెలలో దాదాపు పద్దెనిమిది తులాల బంగారం పోయినటువంటి కేసు, దాదాపు ఇప్పుడు వాల్యూ చూసుకుంటే ఇరవై లక్షల విలువైనటువంటి బంగారు నగలను దోసుకపోయినటువంటి ముఠాలో సభ్యులని ఈరోజు నిన్నటి సాయంత్రం సి మన మునగాల సిఐ గారు రామకృష్ణారెడ్డి మోతే టోల్గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పద రీతిలో తారసపడితే వాళ్ళని పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా శోధించడం జరిగింది. ఈ శోధనలో మనకు వాళ్ళ దగ్గర అనుమానాస్పద రీతిలో ఒక ఈ పద్దెనిమిది తులాల బంగారాన్ని, బంగారు నగల్ని వాళ్ళు మనం గుర్తించడం జరిగింది. వాటి వివరాలను మనం అడిగితే దానికి సరైన సమాధానాలు చెప్పకపోవడంతో మనం మన టీమ్స్ మంచి తనదైన శైలిలో విచారణ చేస్తే వాళ్ళు స్వయంగా కన్ఫెస్ కావడం జరిగింది. ఇందులో ఇద్దరు నేరస్తులని మనం అప్రహెండ్ చేసినాం. గారడి జ్యోతి అని దాదాపు యాభై ఏడు సంవత్సరాల మహిళ, ఈమె నేటివ్ కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ప్రస్తుతం హైదరాబాదులో నివాసం ఉంటుంది. అదేవిధంగా ఏ త్రీ మహమ్మద్ షేక్ సమీర్ అని ఇతను కూడా హైదరాబాద్లో బడంగపేటలో ఉంటూ ఈ ఫస్ట్ ఏ వన్గా ఉన్న లేడీకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంటారు. పరారీలో ఇంకొక మహిళ ఉన్నారు, దుర్గా అనేటువంటి మహిళ. ఈ కేసు వివరాలలోకి వెళ్తే ఈ ముఠా అనేది ఒంటరిగా ఉన్న మహిళలు బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ దగ్గర బ్యాగుల్లో ఉన్నటువంటి విలువైన సొమ్మును పసిగట్టి వాళ్ళని ఏమార్చి వాళ్ళకు అనుమానం రాకుండా ఆ ప్రయాణికుల నుండి ఈ యొక్క బంగారు నగల్ని, నగదుని దొంగతనం చేసే మూట. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో మనకు సూర్యాపేట జిల్లా పులిచింతల అరుంధతి అని ఈమె తుంగతుర్తి గ్రామం, నల్గొండ జిల్లా కేతపల్లి మండలానికి చెందినటువంటి లేడీ మనకు మోతే జిల్లా మోతే మండలం వెళ్ళడానికి, మోతే మండలంలోని వివిలాపురం అనేటువంటి గ్రామానికి వెళ్ళడానికి సూర్యాపేట బస్ స్టాండ్ నుండి బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు వీళ్ళు ఈమె పక్కనే ఎటువంటి అనుమానం రాకుండా కూర్చొని ఆమె దగ్గర ఉన్నటువంటి బ్యాగులో విలువైనటువంటి ఆభరణాలు ఉన్నాయని గుర్తించి ఆమెను ఏమార్చి ఆమె దగ్గర ఉన్నటువంటి ఈ బంగారు నగలు ఉన్నటువంటి బ్యాగుని ఆమెకు అనుమానం రాకుండా తస్కరించడం జరిగింది. సో దీని మీద ఎవరైతే బాధితురాలు ఉన్నారో మోతే పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులోనే మనం ఈ యొక్క దొంగతనం కేసును నమోదు చేసి సిఐ మునగాల ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మనం వచ్చిన తర్వాత పాత నేరాలు, పెండింగ్లో ఉన్న నేరాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి సో ఈ కేసులను ఎట్లనైనా మనం డిటెక్ట్ చేసి బాధితులకు న్యాయం చేయాలనేటువంటి సంకల్పంతో సిసిఎస్ టీమును కూడా రంగంలోకి దింపి మనకున్నటువంటి టెక్నికల్ ఆధారాలని మొత్తాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అనాలిసిస్ చేసి మనం నేరస్తులు ఫలానా అనేటువంటిది నిర్ధారణకు రావడం జరిగింది. ఈ యొక్క నేరస్తులు ఎక్కడెక్కడ మూమెంట్ చేస్తున్నారో ఆ మూమెంట్ను అను అనుసంధానంగానే మనం చెకింగ్ చేస్తున్న క్రమంలో నిన్న సాయంత్రం మామిళ్ళగూడెం టోల్గేట్, మోతే మండలం పరిధిలో ఉన్నటువంటి టోల్గేట్ దగ్గర C I Munagala Ramakrishna Reddy and C C S బృందం వీళ్ళందరూ కూడా పసిగట్టి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు హైదరాబాదు ప్రాంతంలో అమ్మితే కమిషనరేట్లో ఈజీగా దొరికిపోతాం అని చెప్పి ఈ యొక్క ఏ త్రీ ఎవరైతే షేక్ మహమ్మద్ షేక్ సమీర్ యొక్క సహాయం తీసుకొని అతని వెహికల్లోనే ఆంధ్రప్రదేశ్ విజయవాడ ప్రాంతంలో అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుంది, మనం బయట దొరకడానికి అవకాశం ఉండదనే ఉద్దేశంతో నిన్నటి సాయంత్రం వీళ్ళు ప్రయాణిస్తున్నప్పుడు మనం మన వెహికల్ చెకింగ్లో వీరిని పట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా సూర్యాపేట జిల్లా ప్రజల యొక్క ఎక్కడైనా దొంగతనాలు జరిగినా మనం సీరియస్గా తీసుకొని డిటెక్ట్ చేస్తూ పో నగదు నగలు పోగొట్టుకున్నటువంటి బాధితులకి న్యాయం చేయడానికి అనుక్షణం కృషి చేస్తుంది. ఈ సందర్భంగా ఎవరైతే ప్రయాణం చేసే వాళ్ళు దీన్ని ఒక లెసన్గా తీసుకొని మీ యొక్క ప్రయాణంలో విలువైనటువంటి వస్తువులు మీ వెంట తీసుకొని వెళ్లకుండా మీ యొక్క బంధువుల దగ్గరనో లేదా మీకు నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గరనో లేదా బ్యాంకుల్లోనో సేఫ్ లాకర్లో పెట్టుకొని ప్రయాణం చేసుకోవాలి. ఇది మనకు ఒక లెసన్. రెండవది, ఎవరైనా అనుమానాస్పద రీతిలో ప్రయాణం చేస్తున్నప్పుడు మీ కూడా కూడా ప్రయాణం చేస్తున్నట్టయితే మీరు ఇమ్మీడియట్లీ డయల్ హండ్రెడ్ ద్వారా ఇన్ఫర్మేషన్ చేస్తే మనం వాళ్ళని దారిలోనే వాళ్ళని పట్టుకొని, ప్రత్యక్షంగా పట్టుకొని విచారణ చేసి వాళ్ళ మీద ఏ కేసులు ఉన్నాయో, గతంలో ఏ కేసులు ఉన్నాయో మనం క్షుణ్ణంగా పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దసరా పండుగ కూడా వస్తుంది, బతుకమ్మ ఫెస్టివల్ నడుస్తుంది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ పండుగని ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాలని గ్రామాలకు, పల్లెలకు, వివిధ ప్రాంతాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎక్కడైనా మీరు దూర ప్రాంతాలకి ఎక్కువ రోజులు ఉండేటట్టు వెళ్తున్నట్లయితే మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో మన మీరు సమాచారం ఇవ్వండి. ఆ మీ ఏరియాని మేము ఖచ్చితంగా బ్లూ కోట్స్ ప్యాట్రోలింగ్స్లో కవర్ చేస్తూ నేరాలు జరగకుండా చూసుకుంటాం. ఆ ఈ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అనుక్షణం మనము నేరాల నిరోధానికి కృషి చేస్తుంది. మీ సైడ్ ప్రజల నుంచి కూడా సహకారం అనేది పోలీస్కి ఉండాలి. సీసీటీవీల ఏర్పాట్లోనైతేమి, అనుమానితుల సంచారం గురించి సమాచారం ఇవ్వడంలోనైతేమి మీరు ఎల్లప్పుడూ పోలీసుకు సహకరించండి అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.